ఒకటవ రోజు గీతా గోవిందం Bhagavad Gita part seventy one by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో డెబ్బై ఒకటవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రాణం పోయిన తర్వాత దేహం ఉండినా రాగద్వేషాలు, వాటి వల్ల కలిగేటువంటి కామక్రోధాలు ఎలాగైతే లేవో అదేవిధంగా దేహం ప్రాణంతో ఉన్నప్పుడు కూడా ఎవడు రాగద్వేషాలు లేకుండా కామక్రోధాల వేగాన్ని అరికట్టి ఉంటాడో వాడే సుఖవంతుడు, అతడే యోగి అని చెప్పేసి స్పష్టం చేస్తున్నాడు. మరి ఇప్పుడు కామక్రోధాల వేగాన్ని ఆపినంత మాత్రాన వ్యక్తి తరించే అవకాశం ఉందా? బ్రహ్మనిష్ట మాట ఏమిటి మరి? అదే విషయం ఇప్పుడు ఇరవై నాలుగో శ్లోకంలో చెప్తున్నాడు. యోంతః సుఖోంతరారామ సతాంతర్జ్యోతిరేవయా సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. అట్టి యోగి అంతరాత్మయందే సుఖిస్తాడు, ఆత్మయందే రమిస్తాడు. ఆయన ఆత్మ ప్రకాశంతో శోభిస్తాడు, బ్రహ్మస్వరూపుడవుతాడు, బ్రహ్మరూపమైనటువంటి మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నాడు. బ్రహ్మవిధుని యొక్క లక్షణాలు సూర్యునిలో ప్రకాశంలాగా సహజంగానే బ్రహ్మవేత్తలో దర్శనమిస్తూ ఉంటాయట.
బ్రహ్మవిదుడు కాని సాధకుడు ఈ లక్షణాలను ప్రయత్నపూర్వకంగా సాధించుకోవాలట. ఆ లక్షణాలు ఐదు ఉంటాయట. ఒకటి ఏంటంటే ప్రియాప్రియాలలో సమస్థితి. ప్రియము అప్రియం వాటితో సమస్థితి ఉండాలి. ఈ విషయాన్ని బ్రహ్మవేత్త స్థిరబుద్ధి కలిగి ఉంటాడు. సాధకుడు అవగాహనతో చరిస్తూ వాటిని సమంగా గ్రహించాలి. రెండవది అనాసక్తి. బాహ్య విషయాల యందు ఆసక్తి లేనివాడు, ఆత్మయందే ఆనందాన్ని పొందువాడు. బ్రహ్మవేత్త అక్షయ సుఖాన్ని పొందే ఉంటాడు. సాధకుడు ప్రయత్నించి పొందాలి. మూడవది భోగాల యందు దోష దర్శనం. జ్ఞానికి ఇది సహజ లక్షణం. సాధకుడు భోగరుచిని తెలిసినవాడు కాబట్టి భోగాశ జనిస్తుంది. దోషధర్మనం దర్శనం చేత దానిని జయించాలట. నాలుగవది కామక్రోధాల వల్ల పుట్టినటువంటి వేగాన్ని అరికట్టడం. ఈ విషయము బ్రహ్మవేత్తకు సిద్ధించి ఉంటుంది. కానీ బ్రహ్మవేత్త కాగోరి సాధకుడు తీవ్రంగా ప్రయత్నించి జ్ఞాన ప్రతిబంధకమైనటువంటి ఈ వేగాన్ని నిలువరించాలట. ఐదవది ఆత్మనిష్ట. ఎలాంటి లక్షణం కలిగి బ్రహ్మనిష్ఠుడు బ్రహ్మను పొందుతాడో అట్టి ఆత్మనిష్ట. ఆత్మవిధుడు దీన్ని పొందే ఉన్నాడు. సాధకుడు దీన్ని తయారు చేసుకుని తరించాలి. ఈ విధంగా ఆత్మయందే సుఖం కలవాడు, ఆత్మయందే రమించువాడు, ఆత్మయే జ్యోతిగా కలవాడు అయినటువంటి అట్టి యోగి ఆత్మయే బ్రహ్మము అని తెలిసిన వాడై బ్రహ్మరూపమైనటువంటి మోక్షాన్ని ఇక్కడే అంటే జీవించి ఉండగానే పొందుతాడు. ఇహ జీవన్ ఏవ అధిగచ్చతి ప్రాప్నోతి. ఇది ప్రధానమైనటువంటి దీని యొక్క అర్థం. మరి ఆత్మ ఉంది, ఉంది అంటే సత్యంగా ఉంది. దీనిని పొందినవాడు ఆత్మవిధుడు, ఆత్మజ్ఞాని. పొందుటకు ప్రయత్నించువాడు సాధకుడు అనే విషయం ఇక్కడ మనకు ఆత్మజ్ఞానికి సాధకుని ఉన్నటువంటి తేడా మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ ఈ విషయంలో ఇద్దరికి ఉన్నటువంటి భేదాన్ని మనకు స్పష్టంగా బ్రహ్మ సాయుధ్యాన్ని అంటే మోక్షాన్ని ఎవడు పొందుతున్నాడు అనేటువంటి దానికి ప్రధానంగా మనకు మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బాహ్య సుఖాలను వదిలి ఆత్మయందే సుఖాన్ని పొందేవాడు, బాహ్య క్రీడలందు ఆసక్తి లేక ఆత్మయందే క్రీడించేవాడు, బాహ్య ప్రకాశములందు దృష్టి లేక ఆత్మయందే ప్రకాశం గలవాడు. అంటే ఈ ఈ మూడు లక్షణాలు ఉన్నవాడు మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది అనేది మనకి ఇక్కడ ఈ శ్లోకంలో ఇరవై నాలుగో శ్లోకంలో స్పష్టమైపోయింది. మరి బ్రహ్మ రూప మోక్షాన్ని పొందడానికి ఏకైక సాధనమైనటువంటి జ్ఞానప్రాప్తికి సాధనాంతరాలను వివరిస్తున్నాడు ప్రేమతో వాసుదేవుడు మనకు ఇరవై ఐదవ శ్లోకంలో ఆ విషయము స్పష్టం చేస్తున్నాడు మనకు. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణ కల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. ఋషులు పాపరహితులు, సంశయరహితులు, జితేంద్రియులు, సర్వభూతముల హితమునందు ఆసక్తిపరులు. వారు బ్రహ్మానందాన్ని పొందుతారు అని చెప్పేసి మనకు ఇరవై ఐదు శ్లోకంలో స్పష్టం చేస్తున్నాడు ఇక్కడ మనకు ప్రధానంగా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి ఒక సాయంత్రం కుటుంబ సభ్యులందరూ కూడా సముద్రం తీరంలో కూర్చొని ఆనంద ఆనందపడుతున్నారట వాళ్ళు. పిల్లలేమో ఇసుకలో ఆడుకుంటున్నారు. వారి కాస్త దూరంలో ఒక తాత చేతికి సంచి తగిలించుకుని వంగి వంగి ఏవో ఏరి సంచిలో వేసుకుంటూ తిరుగుతున్నాడు. వంగిన ప్రతిసారి అతడు తనలో తాను ఏదో చెప్పుకుంటున్నట్టు అతని పెదవుల చలనం చెబుతుంది. పిల్లలు ఆ తాతను సమీపించ దగ్గరికి పోయేసరికల్లా తల్లిదండ్రులు ఏం చేశారంటే ఆ పిల్లల్ని వారించేసి తమ దగ్గరే ఉంచుకున్నారట. తాత వయస్సులో చాలా పెద్దవాడుగా ఉన్నాడు. ఆయన బట్టలు చిరిగి ఉన్నాయి, తల చింపిరిగా ఉంది. పిచ్చివాడేమో అని అనుమానం కూడా పెద్దలకు కలిగింది. పైగా తాత మధ్య మధ్యలో బిడ్డలను చూచి నవ్వుతూ కూడా కనిపిస్తున్నాడు ఆయన. కొన్ని మాసాల తర్వాత ఒకరోజు సాయంత్రం ఆ కుటుంబం మళ్ళీ సా యొక్క అదే సాగర తీరానికి వెళ్ళడం జరిగింది. తీరంలో ఒక చోట చాలామంది గుమికూడున్నారు. కొందరి చేతులలో పూలమాలలున్నాయి, కొందరి చేతులలో విడిపూలున్నాయి. అందరూ కూడా బాధాకరమైనటువంటి ముఖాలతో శోకంతో ఉన్నట్టు కనబడుతున్నారు అందరు కూడా అనమాట. అదేమిటో చూద్దామని పిల్లల్ని వెంట పెట్టుకుని తీరంలో ఉన్నటువంటి ఈ కుటుంబీకులు దగ్గరికి పోయిండట వాళ్ళు. అక్కడ తాత మృతదేహం పండుకోబెట్టబడింది. అందరూ ఆయనకు దండలు వేసి దండాలు పెడుతున్నారు. విచారించి గ్రహించింది ఏంటంటే ఆ తాతకు ఎవ్వరూ లేరు. ఆయన రామభక్తుడు, నిరంతరం రామధ్యానంలో కాలం గడిపేవాడు. విరామం దొరికితే ఆ సాగర తీరానికి వచ్చేవాడు. అక్కడ పడి ఉన్నటువంటి గాజు ముక్కల్ని, ముళ్లను రామనామం చెబుతూ ఏరి సంచిలో వేసుకుని పోయేవాడు. సాగర తీరంలో ఆడుకునే పసిబిడ్డల చేతులకు కాళ్లకు అవి గుచ్చుకోకుండా అలా చేసేవాడు ఆయన. అలా ఆయన జీవితమంతా పరుల సేవలో పరమాత్మ స్మరణలో సాగిపోయింది. గతంలో ఆ తాతను సమీపిస్తున్నటువంటి తమ బిడ్డలను వెళ్ళవద్దని వారించిన తల్లిదండ్రులు ఇప్పుడు బిడ్డల్ని వెంటబెట్టుకుని వెళ్లి తాము నమస్కరించి పిల్లల చేత కూడా ఆ యొక్క పెద్ద మనిషికి, ఆ తాతకు దండాలు పెట్టించారట. అందుకే మహాత్ముల యొక్క చర్యలు సామాన్యులకు అర్థం కావు. నిస్వార్థపరులు, త్యాగధనులైనటువంటి మహాత్ములు ప్రపంచానికి పిచ్చివాళ్లాగానే కనిపిస్తారట. ఎవరైనా మహాత్ముల చేతల్ని చూడగలరే గాని పవిత్రమైన వారి చిత్తాలలో ఏముందో తెలుసుకోగలరా? అందుకనే చాలామంది మహాత్ములు ప్రపంచానికి అర్థం కాకుండానే మిగిలిపోయారు, వెలిగిపోయారు వాళ్ళు.
ఈ విధంగా ఋషులు సమ్యక్దర్శులై బ్రహ్మానందాన్ని పొందుతారు. నిర్వాణము అంటే శూన్యం కాదు, నిర్వాణము అంటే ఆనంద స్వరూపము అని తెలుసుకోవాలి. ఇక్కడ బ్రహ్మ నిర్వాణం రుచ్యతి, బ్రహ్మరూప మోక్షాన్ని పొందుతాడు అని మనకి ఇంతకుముందే రెండవ అధ్యాయంలో కూడా ముగింపు శ్లోకంలో చెప్పడం జరిగింది మనకు. మరి ఈ బ్రహ్మ సాక్షాత్కారాన్ని ఎవరు పొందుతారనే దాంట్లో పాటు మనకి ఇంతకుముందు చెప్పుకున్నాము. పాపము నశించిన వాళ్ళు, సంశయాలు ద్వంద్వాలు తొలగిన వాళ్ళు, ఇంద్రియ నిగ్రహం గలవాళ్ళు, సర్వభూతహిత హితములను ఆచరించేటువంటి వాళ్ళు మరి మోక్షాన్ని పొందుతారని చెప్పేసి. అసలు ఋషులంటే ఎవరు అంటే ఈ నా పైన చెప్పినటువంటి ఈ గుణాలు ఏవైతే అందరిలో ఉంటాయో వాళ్ళు ఋషులు అని చెప్పేసి మనకు ప్రధానంగా ఈ ఇరవై ఐదో శ్లోకంలో చెప్పబడింది. మోక్షరూపమైనటువంటి జ్ఞానుల విషయాన్ని తర్వాత శ్లోకంలో కూడా చెప్తున్నాడు ఇక్కడ. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనా. యతి పురుషులు దేహము ఉన్నా లేకపోయినా మోక్షరూపులేవాడు. వారు కామక్రోధాల నుంచి విడిపడిపోయారు, మనస్సును స్వాధీనపరుచుకున్నారు, ఆత్మను తెలుసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇరవై ఆరో శ్లోకంలో చెప్తున్నాడు. ఇక్కడ ప్రధానంగా బ్రహ్మ నిర్వాణము అంటే మోక్షాన్ని ఎవరు పొందుతారు అంటే ఎవరైతే కామక్రోధాదులు తొలగి తొలగిపోయినవో, చిత్తము స్వాధీనముందు ఉన్నవాళ్ళు, ఆత్మను ఎరిగిన వాళ్ళు మాత్రమే పొందుతారనే విషయం ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు మనకు దీంట్లోపట. మరి మోక్షస్థానాన్ని సోమరులు అందుకోగలరా అంటే లేదు, యత్నశీలురు అంటే ప్రయత్నం చేసేవాళ్ళు మాత్రమే చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి. మరి మోక్షం ఎక్కడ ఉంది అంటే ఇంతకుముందు చెప్పినటువంటి పైన చెప్పినటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు ఎక్కడ ఉంటారో వారి చుట్టూ కూడా మోక్షం ఉంటుందట. కాబట్టి మోక్షమునకై మరొక చోటికి పోనాల్సిన అవసరం లేదు, తన చిత్తము శుద్ధం చేసుకుంటే మోక్షము అక్కడికే వచ్చి తీరుతుంది అని చెప్పేసి మనకు స్పష్టమైపోయింది దాంట్లో. ఇక జ్ఞానానికి అంతరంగ సాధనమైనటువంటి ధ్యాన సాధనను ప్రధానంగా బోధించడానికి ఈ ఆరవ అధ్యయనాన్ని ప్రారంభించబోతూ ధ్యాన ప్రక్రియను, ప్రయోజనాలని రెండింటినీ కూడా సమానంగా మనకి రాబోయేటువంటి మూడు శ్లోకాల్లో ప్రస్తావించి ఆరవ అధ్యాయానికి అంటే రాబోయేటువంటి అధ్యాయానికి నాంది పలుకుతూ ఈ ఐదవ అధ్యాయాన్ని సమాప్తి చేస్తున్నాడు భగవానుడు.
స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుశ్చైవాంతరే భ్రువోం ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. యతేంద్రియ ఇరవై ఏడో శ్లోకం అయిపోయింది. ఇప్పుడు ఇరవై ఎనిమిది శ్లోకం కూడా దీంట్లో కలిపి తీసుకుంటున్నాం. యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యః సదా ముక్త ఏవ చ. దీంట్లో ఈ రెండు శ్లోకాల్లో ప్రధానంగా బాహ్య విషయాలను బాహ్యంలోనే ఉంచి కనుబొమ్మల మధ్య దృష్టిని సారించి మరి ముక్కు లోపల సంచరించేటువంటి ప్రాణాపాన వాయువులను సమం చేసి ఇంద్రియ మనోబుద్ధులను నియమించి కోరిక, భయము, క్రోధాలను విడిచిపెట్టి మోక్షమే ప్రధానంగా భావించువాడు ఎప్పుడూ ముక్తుడే అని చెప్తున్నాడు ఇక్కడ. పరమేశ్వరుని కొరకు చేసే సాధనాలన్నీ కూడా ప్రేమ కార్యాలవి. ఆ కార్యంలో ఉన్నదంతా ప్రేమే. అందుకేనేమో ప్రేమ కార్యం ప్రేమైవ కార్యం అని భక్తి సాధన నిర్వహణ చేశాడు నారద మహర్షి. పరమ ప్రేమ స్వరూపమైనటువంటి పరమేశ్వరుని కొరకు అనుష్ఠించే సాధనలన్నీ ప్రేమ కార్యాలే అయినా ధ్యానం ఈశ్వర ప్రేమ యొక్క మహోన్నత రూపమట. సంవత్సరాల తరబడి భగవంతుని గురించి శ్రవణం చేసినా భగవంతుడు ఎంత అర్థమయ్యాడు అనేది ఎవరికి వారు మదింపు చేసుకోవాల్సిన విషయం. వింటూనే ఉన్నా భగవంతుడు ఎలాగైతే అర్థం కావడం లేదో, చేస్తూనే ఉన్నా ధ్యానం కుదుటపడిన దాఖలాలు కూడా లేవు. భగవంతుడు బుద్ధిలో అర్థం కావలసిన వాడు కాబట్టి కర్మలకు చిక్కడాయన. మరి ధ్యానమేమిటి? ధ్యానం కూడా కర్మే అయితే ధ్యానం వల్ల కూడా ఆయన మనకు దక్కడని అర్థం. ధ్యానయోగి ధన్యజీవి. ధ్యానంలో ప్రవేశించే ముందు అతడు ఎలా ఉన్నాడో ధ్యానం నుంచి బహిర్ముఖమయ్యే సమయానికి అలా ఉండడట. ఒక నూతనోత్సాహంతో వినూత్నమైన శక్తితో ఆయన విలసిల్లుతుంటాడట. పరిమితమైనటువంటి దేహేంద్రియాదులకు అతీతంగా విహరించడం వల్ల ప్రాప్తించినటువంటి నూతన చైతన్యంలో ఓలలాడుతుంటాడు. బాహ్య విషయాలు, దేహేంద్రియాలు విధించిన పరిమిత జీవనం నుంచి స్వేచ్ఛను పొంది హద్దులేని ఆనంద సామ్రాజ్యంలో చైతన్య శక్తిగా విరాజిల్లుతుంటాడట. కాబట్టి ధ్యానం అనేది ఒక ఆనంద క్రీడా విలాసం. ధ్యానంలో బాధలు లేవు, భయాలు ఉండవు. భయపెట్టడానికి బాధ పెట్టడానికి లోపల ఎవరున్నారని అలాంటివి ఏమైనా ఉంటే, ఎవరైనా ఉంటే అవన్నీ బాహ్యంలోనే ఉన్నాయి, ఆంతర్యంలో లేవు.
ధ్యానంలో లేవు, ధ్యానంలో నువ్వే ఉన్నావు. నీతో పాటు ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరా వ్యక్తి అంటే ఆయననే పరమేశ్వరుడు. నిన్ను నీవు ఎలాగూ భయపెట్టుకోవు. ఇక భగవంతుడు అంటావా, ఆయన నీకు అభయప్రదానం చేసేందుకు ఉన్నాడే గాని భయపెట్టడానికి కాదు. కాకపోతే ఆంతరికంగా ఆనందానుభూతిలో ఓలలాడే మీ ఇరువురి మధ్య మరెవరూ ప్రవేశించకుండా నువ్వే జాగ్రత్త పడాలి. శోభన జీవితంలోనికి వేదనలు చొరపడకుండా చూసుకోవాలి. ఈ విధమైన సూచనతోనే శ్లోకాన్ని ప్రారంభిస్తూ ధ్యాన సదనం తలుపులు తెరుస్తున్నాడు మన కొరకై భగవంతుడు ఇక్కడ మనకని గుర్తుపెట్టుకోవాలి. బాహ్యంలో రూపాలున్నాయి, అవి చక్షు ఇంద్రియానికి దృశ్యాలవి. నేత్రాలు రూపాలను వీక్షించగానే అవి లోనికి ప్రవేశించి మనసులో విహరిస్తూ ఉంటాయి. ధ్యాన సమయంలో నేత్రాలు మూస్తాం కదా అని మనం అనుకోవచ్చు. కళ్ళు మూసి ధ్యానమగ్నమై ఉన్నా బాహ్యంలో శబ్దం ఏర్పడితే అందులోనూ అది మనకు ప్రియమైన శబ్దమైతే అప్రయత్నంగా కళ్ళు తెరుచుకుంటాయి. ఒకవేళ కళ్ళు హఠం చేసినా శబ్దాలు చెవుల గుండా లోనికి వెళ్ళి మనసును ప్రేరేపిస్తే దాని ద్వారా కళ్ళను తెరిపిస్తాయట. కాబట్టి బాహ్యంలో ఉండేటటువంటి శబ్దాది విషయాలను ధ్యాన సమయంలో లోనికి ప్రవేశించకుండా నిలువరించాలి. బాహ్యంలో ఉన్న వాటిని బాహ్యంలోనే ఉంచాలి. అది ఎట్లా సాధ్యమవుతుంది? అర్థం చేసుకుంటే తప్పకుండా సాధ్యమవుతుందని మనకు చెప్తున్నాడు ఇక్కడ. బాహ్యంలో విషయాలు ఉన్నాయి. బాహ్యంలో ఉన్న విషయాలన్నీ మనలోకి ప్రవేశిస్తాయా? ఏమో. ప్రపంచంలోని విషయాలన్నీ పట్టడానికి కావాల్సినంత ఖాళీ స్థలం మనసులో ఉంటుందని చెప్పేసి మనం అనుకోవడానికి వీల్లేదట. విషయాలు బాహ్యంలో ఎన్నైనా ఉండొచ్చు. మనం ఏ విషయాలను గూర్చి ఆలోచిస్తామో అవే మన మనసులోనికి ప్రవేశిస్తాయి. బాహ్యంలో ఏ విషయాలు ఉన్నవో వాటిని గూర్చి చింతించినప్పుడు మాత్రమే అవి మన లోపలికి ప్రవేశిస్తాయి. వాటిని గూర్చి చింతించనప్పుడు అవి లోనికి ప్రవేశించగలుగుతాయి? నిజానికి ప్రవేశించలేవు. మరి అప్పుడు అవి ఎక్కడ ఉంటాయి? లోపలికి ప్రవేశం లేదు కాబట్టి బయటే ఉంటాయి. అదే చేయమంటున్నాడు ధ్యానానికి ముందు. ఒక్క మాటలో చెప్పాలంటే ధ్యానాన్ని ప్రారంభించే ముందే బాహ్య విషయ చింతనమును త్యజించాలి. బాహ్య విషయ స్పృహ లేకుండా ఉండాలి. చింతన సాగకుండా చూసుకోవాలి. ఇది దాంట్లో ప్రధానంగా ధ్యానం కుదరడానికి ప్రధానటువంటి మొట్టమొదటి మెట్లు అనమాట. తలుపు తెరిస్తేనే మనిషిలోనికి ప్రవేశిస్తాడు. మనం ఆలోచిస్తేనే విషయాలు మనసులోనికి ప్రవేశిస్తాయి. పలకరిస్తేనే పులకరింతలు, పట్టించుకుంటేనే విషయాలు పనిపెట్టుకుంటాయి. మనం పట్టించుకోలేకపోతే అవి మనల్ని పట్టుకుని కూర్చోవు, బయటే ఉంటాయి. ఈ విధంగా విషయాలను బయట పెట్టి ధ్యాన వ్యాపారాన్ని లోపట సాగించాలి అని చెప్తున్నాడు ప్రధానంగా. మరి బాహ్య విషయాలను బాహ్యంలో ఉంచిన తర్వాత దృష్టిని భ్రూమధ్యంలో, అంటే కనుబొమ్మల మధ్య లోపట, అంటే కనుబొమ్మల యొక్క మధ్య ఉంచాలి. ఇదే ధారణ. ఏకాగ్రత కలగడానికి ధారణ ఉపకరిస్తుంది. ధారణ ప్రధానంగా ఏకాగ్రత ఏకాగ్రత కొరకే అది. భ్రూమధ్యంలో ఇలా దృష్టిని నిలిపి ధ్యానాత్పూర్వం కొనసాగించేటువంటి ధారణ ఏమంటామంటే ఖేచరీ ముద్రగా చెబుతుంది యోగ మార్తాండం. దీన్ని ఏమంటారంటే ఖేచరీ ముద్ర అనమాట. అంటే రెండు కనుబొమ్మల మధ్య మన దృష్టి నిలిపితే అది ఆ ముద్రను ఏమంటారంటే ఖేచరీ ముద్రగా అని చెప్తున్నారు మనకు.
భ్రువోహ అంతర్గతా దృష్టి ముద్రా భవతి ఖేచరీ. ఇక్కడ ఖేచరీ ముద్రలో భ్రూమధ్యంలో దృష్టి నిలపడానికి నేత్రాలు అర్ధనిమీలనంగా ఉండాలని యోగ మార్తాండం చెప్పింది మనకు. ధ్యానంలో నేత్రాలను తెరిస్తే మనసు బహిర్ముఖమవుతుందని, మూస్తే నిద్ర వచ్చే ప్రమాదం ఉందని, అర్ధనిమీలంగా ఉంటే ఈ రెండు ప్రతిబంధాలు ప్రతిబంధకాలు ఉండవని చెప్పేసి మనకు యోగ మార్తాండం అభిప్రాయపడింది. అదొక అభిప్రాయం మాత్రమే. కాబట్టి ఇవన్నీ కూడా ధ్యానయోగంలో మనం తర్వాత విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తర్వాత మనకు. కాబట్టి దృష్టిని ఒక ప్రదేశమునందు నిలపడం అనేది ధారణ. మరి పతంజలి మహర్షి తన యోగ దర్శనంలో కూడా అదేవిధంగా చెప్పాడు. దేశబంధ చిత్తశ్చ ధారణ అన్నాడు. చిత్తం యొక్క లేదా చిత్తమును ఒక స్థానమునందు లేక ప్రదేశమును నిలుపుట ధారణ అనబడుతుంది. ముందు ధారణ ఏర్పడితే ఆ తర్వాత ధ్యానం సహజంగా సాగుతుంది. కాబట్టి ఈ సందర్భంలో గీతలో భగవంతుడు ఏం చేశాడంటే ఆయన మన యొక్క ధ్యానం స్థిరపడడం కొరకు ప్రతిపాదన ఒకటి చేశాడు. ప్రతిపాదన ఏంటంటే భ్రూమధ్యము చేశాడు ఆయన ప్రతిపాదన. దాన్ని మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. బాహ్య విషయాలను బాహ్యంలోనే ఉంచి దృష్టిని భ్రూమధ్యంలో నిలిపిన తర్వాత అప్పుడు ముక్కు రంధ్రాలలో చలించేటువంటి ప్రాణాపాన వాయువులను సమం చేయాలి. దీని ఏమంటామంటే ప్రాణాయామము. ఇదొక యోగ ప్రక్రియ. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.